Hello everyone, welcome back to our channel. శనగ గారెలు ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పొట్టుతో సహా తీసుకుంటాం కదా, హెల్దీ కూడా, పొట్టులో ఉండే సూక్ష్మ పోషకాలు కూడా అందుతాయి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజు నైటే శనగలు నానపెట్టుకోవాలండి, అప్పుడే నానుతాయి. శనగలు మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ పాటు నానాలి. ఇలా ముందు రోజు నైటే ఒక పావు గ్లాస్ శనగలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇలా మంచిగా నానిపోయి ఉంటాయి. శనగలు ఎంత నానితే గారెలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, ఒక అంగుళం సైజు అల్లం, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు ఇలా తీసుకొని కొద్దిగా జీలకర్ర, వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. రుచికి తగినట్లు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా కాదు, మరీ కచ్చా పచ్చాగా కాకుండా ఇలా మీడియంలా మిక్సీ పట్టుకోండి. ఇలా అక్కడక్కడ పొట్టు తగులుతూ ఉంటుంది, అప్పుడే కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బేకింగ్ పౌడర్, పొట్టు కదా అండి త్వరగా అరగదు, అందుకని ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా కొద్దిగా కారం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి మీకు రుచికి తగినట్లుగా, లేదంటే పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిపేసుకొని టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు చాలా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వన్ బై వన్ ఇలా వేసుకోండి. మీరు వడల షేప్లో కూడా వేసుకోవచ్చు. ఈ గారెలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ వస్తుంది, లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. ఇలా వన్ బై వన్ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఇలా చేయడం వలన అన్నీ ఒకే రకమైన కలర్ వస్తాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, పొట్టు కదా మరీ ఎక్కువగా కలర్ రాదు. ఇవి తీసాక కూడా కొంచెం కలర్ వస్తాయి, అందుకని ఈ స్టేజ్లో తీసేసుకోండి. చాలా టేస్టీగా వచ్చాయండి. ఇది కెచప్తో కానీ లేదంటే పుదీనా టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై అనే మాట పక్కన పెడితే పొట్టుతో పాటు తీసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అనే చెప్పొచ్చు. ఈ రోజులలో పొట్టుతో ఉండే పప్పులు తినడమే మానేసాం కదా, ఇలా ఎప్పుడో ఒకసారి చేసుకొని తీసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.